పరిశుద్ధులను జయంగల దేవుని యొక్క సముఖాన కూడిన ప్రియ శ్రేష్టమైన సంఘానికి ఈ దినము దేవుని యొక్క ఆశీర్వాదాలు ప్రతి కుటుంబం మీద, ప్రతి ఒక్కరి యొక్క జీవితాలు ఏలుబడి నడిపించలాగున, దేవుని యొక్క సంపూర్ణమైన దీవెనలతో నింపలాగున, దేవుని యొక్క సర్వోన్నతులైన దేవుని యొక్క అమితమైన కృపతో మన కుటుంబాలు, మన బిడ్డలు, మన కలిగిన సమస్తము ఆస్వాదింపబడునుగాక. అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలు దైవాశీర్వాదంతో నింపబడి వారు చేస్తున్న పని పట్ల వారి కుటుంబాల్లో జీవము, అనుగ్రహము, ఆశీర్వాదము కుమ్మరించబడునుగాక. ఈ దినం మనము ధ్యానించబోయే అంశము సమూయేలు రాసిన 2వ గ్రంథము 7వ అధ్యాయము ఆఖరి వచనములో, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. కుటుంబానికి అవసరమైనది ఆశీర్వాదం అండి. కుటుంబము ఆశీర్వాదకమైన కుటుంబం ఉండాలి. కుటుంబము ధన్యకరమైన కుటుంబం ఉండాలి. కుటుంబంలో మేలులు దీవెనలు సమకూడాలి. ఈ దిన దేవుని యొక్క వాక్యం ద్వారాగా మనతో మాట్లాడుచున్నాడు. మన కుటుంబాలు ఏ రీతిగా ఉన్నాయన్నది మనం పరీక్షించుకోవాలండి. ఇల్లు మనుషుని చేత కట్టబడుతుంది. కుటుంబాన్ని కట్టినవాడు దేవుడే. కుటుంబం, ప్రతి కుటుంబం కూడా దేవుని యొక్క అనుగ్రహము, దేవుని యొక్క ఆశీర్వాదంతో నింపబడాలని ఆయన కోరుచున్నాడండి. ఒక కుటుంబంలో ఆయన ఆశీర్వాదం నిలబడాలంటే కుటుంబము చేయవలసిన 4 పనులు ఈ దినాన మనము ధ్యానించుకుందామండి. నా కుటుంబము ఎల్లప్పుడూ ఆశీర్వాదకరంగా ఉండాలి, నా కుటుంబం ధన్యకరంగా ఉండాలి, నా కుటుంబం మేలుకరంగా ఉండాలి అని ఆశపడే మనందరి జీవితాల్లో దేవుడు 4 కార్యాలు చేయాలని కోరుచున్నాడండి. కుటుంబం ముందు దేవుడు రెండింటిని ఉంచాడు. ఒకటి లోకాన్ని, 2 దేవుణ్ణి. మనం ఎంపిక చేసుకున్న దాని మీద మన కుటుంబాలు ఆధారపడి ఉంటాయండి. నువ్వు ఏదైతే చాయిస్ చేసుకుంటావో దాన్ని బట్టి నీ జీవితంలో నీ కుటుంబము ఫలదాయకంగా ఉండాలన్నా నీ చేతిలో ఉంది, ఆశీర్వాదంతో ఉండాలన్నా నీ చేతిలో ఉంది, లేక ఆశీర్వాదం లేకుండా ఉండాలన్నా మన చేతిలో ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్, యేసయ్య ఇద్దరు భక్తులు, తండ్రి అయిన దేవుడు ఇద్దరు భక్తులను కొండ మీద నిలబెట్టాడండి. ఒకరి పేరు అబ్రాహాము, మరొక పేరు లోతు. ఇద్దరిని దేవుడు కొండ మీద నిలబెట్టాడు. మీకేం కావాలో కోరుకోండి, అది మీకు అనుగ్రహించబడుతుందని చెప్పి దేవుడు చెప్పడం జరిగిందండి.
అయితే అబ్రహాం గారు పెద్దవారు కాబట్టి చిన్నవారైన లోతు గారికి అవకాశం ఇచ్చారు. మీకేం కావాలో కోరుకున్న ఆయన, నువ్వు తూర్పు వైపు వెళ్తే నేను ఉత్తరం వైపు దక్షిణ వైపు వెళ్తాను. దేవుడు చెప్పాడు కాబట్టి మన ఇద్దరు కలిసి ఉండలేనంత విస్తారమైన ఆస్తి ఉంది, మన ఇద్దరం సెపరేట్ అవ్వాలి, ఇది దేవుని యొక్క ప్రణాళిక, నీకేం కావాలో కోరుకో అంటే లోతు గారు కన్నులెత్తి చూచి సొదొమ గొమొర్రాని కోరుకున్నాడండి. సొదొమ గొమొర్రా లోకానికి సాదృశ్యం ఉంది. సొదొమ గొమొర్రా ఆ యొక్క అందమైన పట్టణంగా కనబడింది. ఇంకా దేవునితో మాట మంత్రి లేకుండా, తన యొక్క పెద్దయిన అబ్రహాం గారితో మాట మంత్రి లేకుండా వెంటనే లోతు కుటుంబము మాకు సొదొమ గొమొర్రాయే కావాలి అని కోరుకున్నారండి. తద్వారా సొదొమ గొమొర్రా కొని తెచ్చుకోవడం ద్వారాగా, వారు కోరుకోవడం ద్వారాగా వారు శ్రమను కొని తెచ్చుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అబ్రహాము గారు ఆయన్నే దేవుడు చెప్పాడు, నువ్వు కన్నులు చూడాయన నీకు నువ్వు చూసేది ప్రతి నీకు ఇస్తానంటే, ఆయన కన్నులు చూసినప్పుడు ఏమీ లేదండి. కొండలు, రప్పలు, మొలకంచెలు, గచ్చపొదలు ఇవన్నీ ఉన్నాయి. ఆయన నా యొక్క సహోదరుని కుమారుడు మంచిది కోరుకున్నాడు, ఆయన పొందుకున్నాడు, నాకేంటిది అని చెప్పి అబ్రహాం ఎదురు ప్రశ్నించలేదు. కానీ ప్రభు నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించునుగాక, నీ ఇష్టమే నా జీవితంలో కోరున్నాను, నేను కోరుకున్న నీ ఇష్టాన్ని కోరుకున్నాను ఆయన, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే నేను అక్కడికి వెళ్తాను. అందుకే దేవుడు అబ్రాహామును అమితంగా ఆశీర్వదించండి. తూర్పున, పడమన, ఉత్తరమున, దక్షిణమున నీ కుటుంబం వ్యాపిస్తుంది అన్నాడు. ఇదేనా ఒక కుటుంబము ఆశీర్వాదం చూడడానికి కావలసిన మొట్టమొదటి ఏంటంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయాసపడాలండి. నా కుటుంబం ఆశీర్వాదం ఉండాలి, నా కుటుంబం ధన్యకరంగా ఉండాలంటే మన కుటుంబంలో దేవుని చిత్తం నెరవేరాలి, దేవుని యొక్క ఉద్దేశం నెరవేరాలి. దానికోసం మనం ప్రయాసపడాలండి. దావీదు కుటుంబం అందుకే అంటున్నాడు, ప్రభువా నా కుటుంబం ఆశీర్వాదకంగా ఉండడానికి, నా కుటుంబం దేవునికైనా ఉండడానికి దయచేసి నీ దాసుని నా కుటుంబం నిత్యము నీ సన్నిధి ఉన్నట్లుగా దాన్ని ఆశీర్వదించము. ప్రభువా నా కుటుంబం దీవెన పొందడానికి, నా కుటుంబం వర్ధిల్లడానికి, నా బిడ్డల జీవితంలో ఆశీర్వాదం చూడడానికి నేను కోరేది నీ చిత్తాన్ని కోరుతున్నానయ్యా. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుతున్నాడు. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఎంతమంది కుటుంబాలు ప్రయాసపడుతున్నామండి. యేసయ్య మామూలు ప్రార్థనలు కూడా, ప్రభు నేర్పిన ప్రార్థనలు కూడా నీ చిత్తమే నెరవేర్చును గాక అంటాడండి. ఈరోజు మన కుటుంబం దీవించబడడానికి, ఆశీర్వాదమైన కుటుంబం ఉండడానికి, ధన్యకరంగా కుటుంబం ఉండడానికి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. మనం గతించాలని మనం నేర్చుకున్నాండి. రూతు ఒర్ఫా ఓర్ఫా రూతు నయోమి ఇద్దరికీ చాయిస్ ఇచ్చింది. మీకేం కావాలో కోరుకున్నామా? నాకు ఇష్టమైతే మీ ఇద్దరు కలిపి మీ ఊర్లో నుండి నాకు ఇష్టం, నేను వృద్ధాప్యలో ఉన్నాను, నేను ఇంకా నాకంటూ ఇంకా బిడ్డలు కలగరు కాబట్టి మీ ఊరికి వెళ్ళిపోయి మీ నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకొని సుఖంగా ఉన్నానని చెప్పి అత్త నయోమి చెప్పినప్పుడు ఓర్ఫా అత్తను ముద్దు పెట్టుకుని విడిచిపెట్టేసిందండి. రూతు అత్తను హత్తుకొని జీవించింది. ఇక్కడ మనం గమనించినప్పుడు ఓర్ఫా లోకానికి సాదృశ్యం ఉంది, రూతు దేవుని యొక్క రాజ్యానికి సాదృశ్యం ఉంది. రూతు అత్తని ముద్దు పెట్టుకున్న ద్వారాగా దేవుని కోరిందండి, దేవుని యొక్క నామాన్ని కోరింది, దేవుని చిత్తాన్ని కోరింది. ఈరోజు వాక్యం ఉంటున్న దేవుని యొక్క సంగమా, దేవుని చిత్తములో సాగే ఏ కుటుంబమైనా సరే శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అన్నీ వస్తాయి. దాన్ని తాలుకొని నిలబడిన వాడే దేవుని యొక్క బిడ్డ అండి. అబ్రాహాము గారు ఆ రాళ్ళు రప్పలు ములకంచును గచ్చబొదలు ఈ కొండ ప్రాంతాన్ని దేవుడు చూపించినప్పుడు ఆయన ప్రయాసపడ్డాడు. అక్కడ పంటను పండించడానికి ప్రయాసపడ్డాడు. అన్ని విధాలుగా ప్రయాసపడి కష్టించి శ్రమించి అక్కడ తనకుంటూ ఒక దాన్ని ఏర్పాటు చేసుకున్నాడండి. వాక్యం వింటున్న దేవుని యొక్క సంఘం, ఈరోజు మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టం చూపేవారు ఉన్నామా? రెండోది, కుటుంబము ఎప్పుడు కూడా ఆయనకు మహిమార్థమై ఉండాలండి. దేవునికి మహిమార్థంగా జీవించాలి. మన కుటుంబం నుంచి దేవుడు కోరేది ఆయన మహింపరిచే కుటుంబం ఉండాలని. మహిమ అన్నది దేవునికి చెందాలండి. మహిమ అన్నది కుటుంబానికి చెందకూడదు. మహిమ అన్నది పెద్దలకు చెందకూడదు. కుటుంబం ఉన్న ప్రతి వారం కూడా యజమానులు మొదలుకొని బిడ్డల వరకు దేవుని మహింపరిచే సంతతిగా మారాలండి. అది మారాలంటే నువ్వు ఎల్లప్పుడూ దేవుని ప్రేమించే బిడ్డగా మారాలి. దేవుని ప్రేమించకుండా దేవుని మహింపరచలేం. దేవుని ప్రేమించకుండా దేవుని ఘనపరచలేం. దేవుని ప్రేమించకుండా ఆయన నామాన్ని గొప్ప చేయలేమండి. ఈరోజు మన కుటుంబం నుండి దేవుడు ఆశించేది ఏమంటే మహిమ ఆయన దగ్గర వెళ్ళాలని కోరుచున్నాడు. అందుకే రాస్తాడు మలాకీలో, నాకు రావలసిన ఘనత ఏమాయను? మీ ఇంటి నుంచి రావాల్సిన మహిమ, మీ ఇంటి నుంచి రావాల్సిన స్తుతులు, మీ ఇంటి నుంచి రావాల్సిన ప్రార్థనలు, మీ ఇంటిలో నుంచి రావాల్సిన ఆరాధన, మీ ఇంటిలోంచి రావాల్సిన భక్తి ఏమైపోయింది? ఈరోజు మన కుటుంబాలు దేవునికి మహిమకరమైన కుటుంబాలు ఉన్నాయా? ఆశీర్వాదమైతే కోరుకుంటున్నాం, దేవునైతే కోరుకుంటున్నాం, ధన్యతలైతే కోరుకుంటున్నాం. ఆయనకు మహిమ చెల్లించే కుటుంబాలుగా మనం ఉన్నామా? మహిమ నీకేనయ్యా అని పాట పాడతాం, ఘనత నీకేనయ్యా, స్తుతులు నీకేనయ్యా, అన్నీ నీకే. నిజంగా మన లో నుండి రావాలండి, మన లోపల నుండి రావాలి. కీర్తనగాడు అంటాడు, అయ్యా నా ప్రాణమా యెహోవాను సన్నిధించము, నా అంతున్న సమస్తమైన పరిస్థితులను సంధించము, నా ప్రాణమా యెహోవాను సంధించము, ఆయన చేసిన ఉపకారాలు మేలు దేన్ని.
ఆయన బయట నుంచి స్తుతి మాత్రమే కాదండి, తన అంతరంగం నుంచి దేవుని స్తుతిస్తున్నాడు. అందుకే సమూయేలుతో దేవుడు అంటాడు, అయ్యా సమూయేలు, నువ్వైతే పైరూపం చూస్తున్నావు, నేనైతే అంతరంగం చూసే దేవునయ్యా. నా కుమారుడు దావీదు అంతరంగంలో కూడా నన్ను మహింపరచబెట్టుకున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, కుటుంబం నుంచి రావాల్సిన రెండోది ఏమనగా దేవునికి మహిమార్థంగా జీవించాలండి. దేవునికి మహిమకరమైన కుటుంబం ఉండాలి, అది ఆశీర్వాదకరమైన కుటుంబం ఉండాలి, ధన్యకరమైన కుటుంబం ఉండాలి. ఈరోజు మహిమ చెల్లించినప్పుడే ఆశీర్వాదం మన జీవితంలో చూస్తామండి. అందుకే కీర్తనకారుడు అంటాడు, నువ్వు చేసిన ఉపకారం, నువ్వు చేసిన మేలుకు నేను ఏమీ చెల్లించలేను, కానీ రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున నేను ప్రార్థన చేసేదను. అంటే దేవుడు అనుగ్రహించిన రక్షణ చేతపుచ్చుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించే కుటుంబం ఉండాలండి. ఒకటి మహిమ వెళ్ళాలి, రెండోదిగా ప్రార్థన మన ఇంటి నుంచి దేవుడు చూడాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన ప్రతి యజమానురాలు యజమానికి చాలా అవసరమండి. నేటి యొక్క దినాల్లో కుటుంబానికి ఆశీర్వాదం సమకూడాలన్నా, కుటుంబం ధన్యకరంగా ఉండాలన్నా, కుటుంబం మేలుకరంగా ఉండాలన్నా, కుటుంబంలో ఉండవలసింది, ఏలుబడి చేయవలసింది ప్రార్థన. ప్రార్థన లేకపోతే నిరుత్సాహం వస్తుందండి. ప్రార్థన లేకపోతే చింత వస్తుంది. ప్రార్థన లేకపోతే ఐక్యమైన విచారం వస్తుంది. ప్రార్థన లేకపోతే సమస్యలు వస్తాయి. ఈరోజు ప్రార్థన లేని కుటుంబాల్లో సమస్యలు మెండుగా ఉన్నాయండి. ప్రార్థిస్తున్నావా నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. ప్రార్థిస్తున్నావా నీ యజమానుడు ఆశీర్వదింపబడతాడు. ప్రార్థిస్తున్నావా నీ యజమానురాలు ఆశీర్వదింపబడుతుంది. ప్రార్థిస్తున్నావా బిడ్డలందరికీ క్షేమాన్ని ఇస్తావండి. అందుకే దేవుణ్ణి నిర్లక్ష్యం చేయకండి. కుటుంబంలో ఎప్పుడు కూడా దేవుని నిర్లక్ష్యం చేయకూడదండి. నిర్లక్ష్య భావం ఎప్పుడైతే ఉందో నీ కుటుంబానికి ఆశీర్వాదం దూరం అవుతున్నాయని అర్థం, నీ కుటుంబం దేవుని దూరం అవుతున్నాయని అర్థం. ఈ దినాన దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడు. రెండింటిని దేవుని మనం ఉంచాడు. ధనాన్ని ఉంచాడు, ఆ లోకాన్ని ఉంచాడు, లోకమున్న శరీరాశ, నేత్రాశ, జీవపడం అన్నీ ఉంచాడండి. రెండోదిగా కష్టం ఉంచాడు, శ్రమ ఉంచాడు, బాధలు ఉంచాడు, ఇబ్బందులు ఉంచాడు, నిందలు ఉంచాడు, అన్నీ ఉంచాడు. ఏది కావాలని కోరుకోవాలంటే మనం కోరుకుంటామండి, నాకు ఈ కిందదొద్దు కానీ నాకు లోకమే కావాలి. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనం ఉంది, ఐగుప్తు ఘనత ఉంది, ఐగుప్తు భోగం ఉంది, ఐగుప్తు సకలమైన ఆశీర్వాదాలు మోషే ఎదుట ఉన్నాయండి. కానీ మోషే కోరుకోలేదండి. అయ్యా నాకు ఐగుప్తు ధనము కన్నా, ఐగుప్తు భోగ భాగ్యాల కన్నా, ఐగుప్తులో ఉన్న ప్రతి ఒక్క ఐశ్వర్యం కన్నా నా క్రీస్తు విషయం నిందే నాకు గొప్ప భాగ్యము, నా దేవుని కోసం నిందే నాకు గొప్ప భాగ్యము, నా దేవుని యొక్క ప్రజలు శ్రమ పడుతున్నారు, నా దేవుని ప్రజలు హింసపడుతున్నారు, వారే నాకు కావాలని కోరుకున్నారండి. అందుకే మోషే మహానాయకుడిగా దేవుడు ఆశ్రయించాడు.
వాక్యం వింటున్న దేవుని యొక్క దేని కోరుకుంటున్నావు? ఇంటిలో ప్రార్థన ఉందా? ఇంటిలో ప్రార్థన ఉందా? భక్తి లేని వారు దీవెనలు పొందడానికి తన జీవితంలో తన కుటుంబంలో ప్రార్థిస్తూ ఆశలు పొందుకున్నారండి. చిన్న కంచె లేని వారిని పాము కుడుతుందని వాక్యం మనం చాలాసార్లు వింటున్నాం. కంచె లేదా పాము ఖచ్చితంగా ప్రవేశిస్తుందండి. యజమాని యజమానురాల కుటుంబంలో మనస్పర్ధాలు వస్తాయి. ఆ కుటుంబం చిన్నభిన్నమైపోతుందండి. కనుక సాతాను ప్రవేశించకుండా కుటుంబానికి కంచె వేసుకోమని దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుతున్నాడు. మహిమార్థమైన కుటుంబం ఉండాలి, ప్రార్థించే కుటుంబంగా మారాలండి. మూడోదిగా, ఎప్పుడైతే ప్రార్థన మన జీవితంలో ఉంటుందో, ఆ కుటుంబం మీద ప్రార్థన ఏర్పడవుతుందో, ఆ కుటుంబము అభిషేకింపబడిన కుటుంబంగా మార్చబడుతుందండి. అందుకే దావీదు రాజు అంటాడు, అయ్యా నా కుటుంబం ఎప్పుడు కూడా నా ఇంట్లో నువ్వు మీరు ఉండాలయ్యా, నా బిడ్డల జీవితంలో మీరు ఉండాలయ్యా, నా పరివారం యావత్తు మీరు ఉండాలయ్యా అని దావీదు కోరుకునే ఉద్దేశం ఏంటంటే, నా తండ్రి నీ అభిషేకము నా ఇంటి మీద దిగి రావాలయ్యా, నీ యొక్క అనుగ్రహం నా బిడ్డ మీద దిగి రావాలయ్యా, నీ యొక్క నువ్వు నా ఇంటిలో ప్రతి వారి జీవితంలో మీరు ఉండాలయ్యా. అభిషేకం అనక తిరుగులేదండి. అభిషేకం లేకపోతే భయపడాలి, కానీ అభిషేకం ఉన్నవాడు ఎక్కడికి వెళ్ళినా సరే రాజ్యం వెళ్తాడండి. అభిషేకం ఉన్నవారిని చూసి అందరూ భయపడతారు. అందుకే దావీదు కోరేదేమనగా, అయ్యా నా కుటుంబము ఆశ్రయం పొందాలి, నా కుటుంబం దీవెనకరంగా మారంటే నీ అభిషేకము నా ఇంటి మీద నింపు నాయన. ఉదయకాలం లేవగానే ఏం ప్రార్థన చేయాలి తెలుసా అండి? ప్రభా నీ అభిషేకంతో నా కుటుంబాన్ని నింపయ్యా, నీ అభిషేకం నా బిడ్డల మీద నింపయ్యా. అభిషేకం ఎప్పుడు కూడా మన బిడ్డల మీద మన కుటుంబం ఏలుబడవ్వాలండి. అందుకే దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూస్తున్నాం, భక్తులైన వారు దేవుని యొక్క అభిషేకం కోసం ప్రయాసపడ్డారండి. ఎలీషా అంటాడు, అయ్యా నా గురువు గారు మీ దగ్గర నుంచి నేను ఎందుకు మిమ్మల్ని రాత్రనక పగలనక వెంబడిస్తున్నా అంటే మీ అభిషేకం నాకు కావాలయ్యా, మీ అభిషేకం నాకు కావాలి. అక్కడ ఎలీషా గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తానయ్యా, నిన్ను మాత్రం వదలనే వదలనయ్యా, నిన్ను విడువనే విడువనయ్యా అని ఎలీషా గారు చెప్పడం కారణం ఏంటంటే, ఆ గురువు గారి యొక్క జీవితం నింపండి దేవుని యొక్క అభిషేకంతో నింపడ్డారండి. అందుకే నాకు రెండు పాళ్ళు ఆత్మను దయచేయి, రెండు పాళ్ళు ఆత్మను దయచేయి. దేవుని యొక్క అభిషేకము రుచి చూచిన వాడు అభిషేకం కోసం ప్రయాసపడతాడండి. అభిషేకం కోసం రుచి ఉన్నవాడు అభిషేకం పొందుకోవడం ప్రయాసపడ్డాడు. ఎలీషా ఏలీయా గారి మీద అభిషేకాన్ని చూచాడు కాబట్టి ఏలీయా గారిని కోరుకున్నాడు, అయ్యా నీ ఆత్మను నాకు రెండు పాలు దయచేయి.
అంటే నువ్వు 7 అద్భుతాలు చేస్తే నేను 14 అద్భుతాలు చేయాలి. ఇది నాన్న కుటుంబము ఆశ్రయదాయకం ఉండాలని కోరిక ఎంత ఉందో, నువ్వు చేయవలసిన మూడో పని ఏమంటే, ప్రభా నీ అభిషేకంతో నా కుటుంబాన్ని నింపయ్యా, నీ అభిషేకం ఎల్లప్పుడూ నా కుటుంబానికి దయచేయనాయన. ఎంతమంది ఉదయకాలం లేక నన్ను దీవించు, నా బిడ్డలు దీవించు అని ప్రార్థన చేస్తాం. కానీ ప్రభా నీ అభిషేకం నా ఇంటి మీద దిగివచ్చును గాక, నీ అభిషేకం మా చేతి పనుల మీద దిగివచ్చును గాక, నీ అభిషేకం మా ఉద్యోగాల మీద దిగివచ్చును గాక, నీ అభిషేకం మా వ్యాపారాలు దిగివచ్చును గాక, నీ అభిషేకం ప్రతి చోట అభిషేకము కుమ్మరించాలండి. నీ ప్రేయర్లో అభిషేకంతో కూడిన ప్రార్థన చేయాలి, దేవుని యొక్క ఆత్మతో కూడిన ప్రార్థన చేయాలి, ఆయన సంపూర్ణత కూడిన ప్రార్థన చేయాలి. ఎప్పుడు మన ప్రార్థన విధానంలో స్టైల్ మారుతుందో, నువ్వు దేవుని కోరే బిడ్డగా ఎప్పుడైతే మారుతావో, ఎప్పుడు ప్రార్థన అనేది మనం చేయకూడదండి. అపోస్తలుడైన పౌలు అంటాడు, ఆత్మ తానే ఉచ్చరింపు సఖ్యన మూలుగులతో మన పక్షం విజ్ఞాపన చేయనంటే మనము దేవుడు కలిసి ప్రార్థన చేయాలండి. దేవుని యొక్క ఆత్మ మనలో ఉండి మన తరపున విజ్ఞాపన చేయాలి. అది దేవుడు కోరుతున్నాడు. ఆ ప్రార్థన సువాసన గల ప్రార్థన. అందుకే మోకరించినప్పుడు యేసు ప్రభు శిష్యులు అంటారండి, అయ్యా మాకు ప్రార్థన చేయడం నేర్పించయ్యా అంటే వారు ప్రార్థన చేయడం రాక కాదండి, ప్రార్థన చేయడం నేర్పించంటే ప్రభు ఏ రీతిగా ప్రార్థన చేస్తే నీ సంపూర్ణమైన బిడ్డగా నేను మారుతాను, ఆ ప్రార్థన నాకు అనుగ్రహించయ్యా. ఇదే నన్ను మనం ప్రార్థించినప్పుడు, ప్రభా నేను నీకు సమర్పించుకున్నానయ్యా, నేను నీకు అర్పితమైపోతున్నానయ్యా, నువ్వు నాలో ఉండి ప్రార్థించిన ఆయన, మీరు నాలో ఉండి ప్రార్థించి, మీ యొక్క అభిషేకం నాలోంచి ప్రార్థించి. ఇదే నా అభిషేకము చాలా అవసరం అండి. నాలుగోదిగా దేవుని యొక్క సన్నిధి కుటుంబం చాలా అవసరం. దేవుని యొక్క సన్నిధి కుటుంబం చాలా అవసరం. మోషే ఏమంటాడండి, నీ సన్నిధి నాతో రాకపోతే నేను ఒక్క అడుగు కూడా వేయను నాయన. నీ సన్నిధి నాతో రావాలి. ఈ దినాన ప్రతి ఉదయకాలాన మన కుటుంబాలతో కలిసి మనం చేయవలసిన ప్రార్థన, నీ సన్నిధి నాతో ఎల్లప్పుడూ రావాలయ్యా. ఎందుకంటే ఏ పూట ఏం జరుగుతుందో, ఏ గడియ ఏం జరుగుతుందో మనకు తెలియదండి. అంత దేవుని యొక్క స్వాధీనంలో ఉంది. కనుక దేవుని యొక్క సన్నిధిని కోరితే ఆయన యొక్క కృపతో, ఆయన అనుగ్రహంతో మనం నింపబడతాం. అందుకే దావీదు అంటాడు, అయ్యా నీ సన్నిధి నా కుటుంబానికి తోడుగుండయ్యా, ఆయన సన్నిధిలో ఏముందంటే పరిపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. అంటే దేవుని యొక్క సన్నిధిలో పరిపూర్ణ సంతోషము, దేవుని యొక్క కుడి చేతిలో నిత్య సుఖములు ఉన్నాయండి. అందుకే దినాన ఆయన యొక్క సన్నిధిని మనం కోరే బిడ్డలుగా ఉండాలి. ఆయన సన్నిధిని కోరినప్పుడు నీ కుటుంబంలో ఆశీర్వాదం ఉంటాయి, నీ కుటుంబంలో దేవుడు ఉంటాయి. లాస్ట్ అండ్ ఫైనల్, ఎందుకు మన దేవుని యొక్క చిత్తానికి మనం లోబడాలి? ఎందుకు మన దేవుని యొక్క చిత్తంలో ఉంటూ ఆయనలో ప్రార్థన చేయాలి? ఆ ప్రార్థించే ద్వారా అభిషేకం పొందుకుంటాం. ఆ ప్రార్థించి అభిషేకం పొందిన కుటుంబంలో దేవుని యొక్క సన్ని తోడుగా వస్తుంది. దేవుని యొక్క సన్ని తోడుగా ఉంటే నీకు దొరికే ఐదో బ్లెస్సింగ్ ఏంటి తెలుసా? శక్తి కలిగిన కుటుంబంగా మార్చబడతావు అండి. శక్తి కలిగిన కుటుంబంగా మార్చబడతాం. కుటుంబానికి చాలా అవసరం ఉంది, దైవికమైన శక్తి అవసరం అండి. భౌతికమైన శక్తి గురించి మనం మాట్లాడట్లేదు, కానీ దైవికమైన శక్తి చాలా అవసరం. ఈ దైవికమైన శక్తి కోసము ప్రతి కుటుంబం ప్రతిరోజు కూడా ప్రార్థించాలండి. ఆధ్యాత్మికంగా నువ్వు శక్తివంతుడిగా ఉంటే, ఆత్మీయంగా నువ్వు బలం కలిగి ఉంటే ఈ యొక్క శారీరకమైన వాటి కోసం నువ్వు ఎక్కువ చింతపడవండి. ఆధ్యాత్మికంగా నువ్వు శక్తిహీనత కలిగి ఉంటే నువ్వు ఖచ్చితంగా భౌతికమైన వాటి మీద చింతిస్తుంటావు. ఎందుకే దేవుని యొక్క వాక్యం, మీ చింత యావత్తు ఆయన మీద వేడి. అంటే ప్రతిదీ కూడా నాయన నా యొక్క బలం మీద నేను ఆధారపడట్లేదు, కానీ నీ బలం నాకు అనుగ్రహించు. ఫిలిప్పీ సంఘానికి అపోస్తలుడైన పౌలు ఏమంటాడండి? నన్ను బలపరిచిన వాని యందే నేను సమస్తం చేయగలను. ఇది ఆధ్యాత్మిక శక్తి కలిగిన వాని యొక్క ప్రార్థన అండి. ఆధ్యాత్మికంగా నువ్వు బలం కలిగి దేవుని సన్నిధి చేసిన ప్రార్థన. పౌలు గారు అన్నారు, నేను పనులు చేయట్లేదు, నేను నా కుటుంబాన్ని పోషించట్లేదు, కానీ నన్ను నా కుటుంబాన్ని పోషించేది, నన్ను నా కుటుంబాన్ని బలపరిచేది, నా జీవితాన్ని బలపరిచేది నా దేవుడే. ఈరోజు నా వాక్యం ఏమంటున్నాడండి, నన్ను బలపరచమని నేను సమస్తం చేయగలను. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, నీ ఆశలు నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపనుగాక అని దావీదు యొక్క ప్రార్థన ఉద్దేశం ఏంటంటే, నీ చిత్తాన్ని నెరవేర్చే కుటుంబంగా నా కుటుంబం ఉండాలి, నీ సన్నిధిలో ప్రార్థించే కుటుంబంగా నా కుటుంబం ఉండాలి, నీ యొక్క అభిషేకం పొందిన కుటుంబంగా నా కుటుంబం ఉండాలి, నువ్వు నీ సన్నిధిలో నడిచే రీతిగా నా కుటుంబం ఉండాలి, ఆఖరిగా నీ శక్తి కలిగిన కుటుంబంగా నా కుటుంబం మార్చబడాలి. అందుకే నీ ఆశీర్వాదం నా కుటుంబానికి అవసరమయ్యా. ఈరోజు ఆ ప్రార్థన మన జీవితంలో ఉన్నట్లయితే, ఆ ప్రార్థన మన జీవితంలో ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మేలుతో నింపబడతామండి. అట్టి కృపానుగ్రహము దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘమంతటి మీదను లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీద సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.